Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ ఈ రోజు కానీ రేపు కానీ మ్యాక్సిమం ఈ రోజు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఈ రోజు మిస్ అయితే రేపు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఎన్నో అడ్వాంటేజెస్. యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను కూడా, sri anupublications యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. Please like, please share. T E T notification, మరి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. వచ్చిన వెంటనే మరి పరిపాలన అనేటటువంటి చాలా చాలా స్పీడ్గా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వారు ఆనందంగా ఉన్నారు. మంచి వర్షాలు పడుతున్నాయి, నాటులు కూడా సీజన్ కూడా రెడీ అవుతుంది, రైతులు కూడా బాగుపడతారు. andhrapradesh లో ప్రతి భారతదేశంలో ప్రతి ఒక్క రంగం బాగుపడితే మిగిలినటువంటి రంగాలు కూడా బాగుపడతాయి. కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి ఆ దరిద్ర ప్రభుత్వాలు పోయినాయి, కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి. వాళ్ళ యొక్క పాలసీస్ మీకు అనుకూలంగా ఉంటాయి, ఉండాలని ఈ ఐదు సంవత్సరాల్లో మీకు మరి ఈ ఐదు సంవత్సరాలు మీకు ఉద్యోగనామ సంవత్సరాలుగా ఉండబోతున్నాయి. ప్రతి సంవత్సరం dsc రావడానికి అవకాశం ఉంది. పోలీస్, appsc ఈ విధంగా నోటిఫికేషన్లు చాలా నోటిఫికేషన్లు రావడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ శక్తికి మించి బాగా ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. ఏ విధంగా అయితే నాకు ఫోన్లు చేసి మరి ఎప్పటికప్పుడు బుక్స్, అదేవిధంగా వీడియోస్ని మేము మేము ముందుకు తీసుకొచ్చాము. అదేవిధంగా టెట్, ఇప్పుడు టెట్ కాబట్టి అభ్యర్థులందరూ కూడా అంటే ఒక వారం రోజుల్లో dsc notification వస్తుంది. నామ్స్ అని తయారు చేసిన తయారైన తర్వాత ఇప్పుడు ఒక టెట్ నోటిఫికేషన్, ఈరోజు టెట్తో పాటు dsc మీద కూడా ఒక నోటు రావడానికి అవకాశం ఉంది. నోటిఫికే పోస్టులు కూడా కొన్ని టెంపరీ పోస్టులు వచ్చినాయి, అవి కూడా నేను చెప్తాను. ఫస్ట్ ప్లేస్లో సోషల్ ఉంది స్కూల్ అసిస్టెంట్లో, తర్వాత తర్వాత ఇంగ్లీష్ ఉంది, ఫస్ట్ ప్లేస్ సోషల్, తర్వాత ఇంగ్లీష్, తర్వాత మ్యాథ్స్, ఫిజిక్స్, తర్వాత బయాలజీ, తర్వాత తెలుగు. ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఎస్జిటి పోస్టులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పోస్టులు అనేటటువంటి కొన్ని కేటగిరీస్గా విభజించారు. ఒకటి మండల పరిషత్, రెండు జిల్లా పరిషత్, మూడు మున్సిపాలిటీ, మున్సిపల్ అంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్. అదేవిధంగా model schools, T G T and P G T, దా వాటిలో మోడల్ స్కూల్లో కూడా ఉన్నటువంటి ఎస్జిటీలు, అవి అవి ఇంగ్లీష్ మీడియం. సో ఈ విధంగా కొన్ని కేటగిరీస్గా డివైడ్ చేశారు పోస్టులు. సుమారు పదహారు వేల నాలుగు మూడు వందల నలభై రెండు నలభై మూడు పోస్టులు నేను మీకు ఇవ్వడానికి భారీ స్థాయిలో notification రెడీ అవుతుంది. దానికంటే ముందు ఫస్ట్ మీరు అందరూ టెట్ క్వాలిఫై అయ్యారా? టెట్ క్వాలిఫై అవడమే కాకుండా రేపు వచ్చేటటువంటి లేదా ఈరోజు వచ్చేటటువంటి టెట్ నోటిఫికేషన్లో మీరు అత్యధిక స్థాయిలో మార్కులు సంపాదించాలి. అత్యధిక స్థాయిలో మార్కులు సంపాదించినటువంటి వాళ్ళు మన స్టూడెంట్స్ ఉన్నారు. పదిహేను కేవలం పదిహేను రోజులే టెట్కి ప్రిపేర్ అయ్యి వన్ ట్వంటీ వన్ థర్టీలు తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. మీకు పరిచయం చేస్తాను త్వరలో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నటువంటి అభ్యర్థులు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆ విధంగా స్ట్రాంగ్గా కంటెంట్ ఉంటుంది. ఏది కావాలో సూటిగా సుత్తి లేకోకుండా కంటెంట్ ఉంటుంది. ఏదో బుక్ కోసం టైట్లు నిగనిగలాడటం కోసం ఇవ్వం. లోపల విషయం ముఖ్యం, లోపల విషయం ముఖ్యం. ఎంతవరకు కావాలో మీకు నేను ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు టెట్ notification వస్తే మీకు నెక్స్ట్ ఆగస్ట్ ఎండింగ్లోనే నోటి ఎగ్జామ్స్ ఉండటానికి అవకాశం ఉంది. అంటే సుమారు జూలై ఆగస్ట్ రెండు నెలలు మాత్రమే మీకు మీకు టైం ఉంటుంది. అంటే ఆగస్ట్ అంటే సెప్టెంబర్ ఒక పదో తారీఖు కల్లా రిజల్ట్స్ ఇచ్చేసేసి మళ్ళా dsc అనౌన్స్ చేసి dsc dsc ఎగ్జామ్ ఇప్పుడే అనౌన్స్ చేస్తారు. dsc ఎగ్జాము సపోజ్ అక్టోబర్లో ఉండటానికి అవకాశం. Please remember this point. D S C exam అక్టోబర్లో ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి నవంబర్లో రిజల్ట్స్ ఇచ్చేసేసి డిసెంబర్ పది కల్లా కంప్లీట్ చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. మళ్ళా వేకెన్సీ తీసుకుని మళ్ళీ రిటైర్మెంట్ వేకెన్సీస్ ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు తీసుకుని మళ్ళా జాబ్ క్యాలెండర్లో మళ్ళా dsc notification ఇవ్వడానికి అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి ప్రతి అభ్యర్థి, టాలెంట్ ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి ఈ dscలో ముందుకెళ్ళిపోవాలి. మీరు జా టీచర్ పోస్ట్ వచ్చి స్కూల్స్కి వెళ్ళిపోవాలి. ఇది నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకునేటటువంటి నా కోరిక. కాబట్టి నా కోరికను మీరు మన్నిస్తారని, మీరు మీరు శక్తి వంచన లేకుండా బాగా ప్రిపేర్ అవుతారని చక్కగా ఎప్పటికప్పుడు నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు రెడీ చేస్తున్నాను. మన బుక్స్, వీడియోస్ పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వీడియోస్ను కూడా మీకు నేను అందుబాటులో తీసుకొచ్చాను. ఏదో భారీ స్థాయిలో ఉండదు, లేదా ఆరు నెలలకు ఆరు నెలలకు రిజిస్ట్రేషను, లేదా మళ్ళా రీ రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఏముండదు. చాలామంది నాకు నా నోటీస్కి వచ్చింది, ఆరు నెలలకి ఆరు నెలలకి పదహారు వందలు రెండు వేలు తీసుకుంటున్నారట. మీరు అట్లా పే చేయొద్దు, ఎందుకని అవసరంగా? Why are you paying unnecessary? ఆరు నెలలకు ఆరు నెలలకి మేము రెండు సంవత్సరాలు ఇస్తున్నాం. మీరు రెండు వందలు తీసుకొని, ఐదు వందలు తీసుకొని, వెయ్యి తీసుకొని, రెండు వందలు తీసుకొని, whatever it may be, రెండు సంవత్సరాల వరకు మీకు వ్యాలిడిటీ ఇస్తాం వీడియోస్. ఎస్, ఎంజాయ్, బాగా చదవండి. అదేవిధంగా చాలా మంది అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం వీడియోస్ అడుగుతున్నారు, విద్యార్థుల పద పర్స్పెక్టివ్, అదేవిధంగా క్లాస్ రూమ్ సైకాలజీ, వీటన్నింటిని కూడా మేము ఏర్పాటు చేస్తాం. కాబట్టి వాటిని కూడా చక్కగా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు చాలా బాగా అద్భుతంగా నేను చేసేసినటువంటి బాధ్యత నాదే. కాబట్టి మీరందరూ కూడా ఎఫెక్టివ్గా ప్రిపేర్ అవ్వండి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వండి. టెట్లో మీకు ట్వంటీ పర్సెంట్, కనీసం eighteen percent, eighteen between eighteen to twenty మధ్యలో మీరు ఉండాలి. ప్రతి ఒక్కరు అను పబ్లి అను పబ్లికేషన్లో ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు అంటే మంచి సామర్థ్యం సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు, మంచి సామ శక్తి సామర్థ్యాలు సంపాదించుకునేటటువంటి వాళ్ళు. కాబట్టి మీరు ఆ విధంగా చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నేను కూడా dsc లు సాధించి వచ్చాను కాబట్టి, ఈ ఫీల్డ్లోకి వచ్చాను కాబట్టి మీ బాధలేంటో, మీ కష్టాలేంటో నాకు పూర్తిగా తెలుసు. కాబట్టి మీ యొక్క అభిప్రాయానికి అనుగుణంగా, మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా నేను నడుస్తాను. నిరుద్యోగుల కష్టాలు ఒక నిరుద్యోగి తెలుసు. నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడ్డామో నాకు తెలుసు. కాబట్టి మీరు ఆ కుర్చీలో, ఆ మడత పడిపోయినటువంటి కుర్చీలు వేసు కూర్చుంటే బాధగా ఉంది. కాబట్టి మీరు త్వరగా వెళ్ళిపోవాలి. ఆ కుర్చీలకు చెమట పట్టి చెమట పట్టి ఎండ వస్తుంటే మళ్ళీ జరుపుకుంటే నీడకు జరుపుకుంటే ఆ నీడ ఇంకా కొంచెం దొరికి ఇంకా దాని ఆ నీడ వెళ్తూ తిండి తింటూ తినకు, ఇంటి దగ్గర నుంచి డబ్బులు వస్తాయో రాకు, ఇంటి దగ్గర ఇంటి దగ్గర అనేక అవమానాలు పొందుతూ అవమానాలు పొందుతూ ఉద్యోగం రాక అభాగ్యులు ఎంతోమంది రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. కాబట్టి మీ బాధలు నాకు తెలుసు. కాబట్టి నా యొక్క నా శక్తికి తగ్గట్టుగా నేను మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ కానీ టెస్టులు కానీ వీటన్ని మీ దగ్గర నుంచి ఎక్కువ, నిరుద్యోగుల నుంచి ఎక్కువ, మీరు ఏంటంటే కష్టం ఎంతో ఒక రూపాయి ఒక రూపాయి సంపాదించాలంటే పాపం ఎంతో కష్టపడితే కానీ మీ దగ్గర డబ్బులు రావట్లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ ముందుకి మంచి మంచి కంటెంట్, ఇప్పుడు లిటరేచర్, ఈరోజు లిటరేచర్ కూడా పెట్టాము ఆల్రెడీ, లిటరేచర్ ఇవన్నీ కూడా పెడతాం. నెక్స్ట్ ఇంకోటి, ఏమన్నా పెండింగ్ పుస్తకాలు మీకు మీకు రాకపోతే అవి ప్రింట్ అవి స్టాక్ అయిపోయిందని దాని అర్థం, వాటిని కూడా తప్పనిసరిగా పంపిస్తాం మీకు. ఒక రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు వెయిట్ చేయండి. మీరు ఫోన్లు చేసేసి ఎలాంటి టెన్షన్ గురి కాదు గురి కావద్దు. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది అయినా మాకు కాల్ చేయండి. కాబట్టి మీ మీరు బాగుపడటమే నాకు కావాలి. కాబట్టి మీకు ఏమైనా పెండింగ్ పర్స్పెక్టివ్ అయిపోయింది, ఇవన్నీ మళ్ళా మళ్ళీ వస్తున్నాయి. ఎందుకంటే విపరీతమైనటువంటి డిమాండ్, విపరీతమైనటువంటి డిమాండ్, సప్లైకి మించి డిమాండ్, సప్లైకి మించి డిమాండ్. కాబట్టి నీ ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాం. టెట్ ఎవరైతే టెట్లో ఫెయిల్యూర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో anupublication ప్రిపేర్ అవడానికి ఏది అవసరం, psychology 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 anupublication psychology రెండు తెలుగు రాష్ట్రాల్లో మారు మోగిపోతుంది అనమాట. సైకాలజీ వీడియోస్ కానీ బుక్స్ కానీ, సైకాలజీ వీడియోస్ కానీ బుక్స్ కానీ. ప్రత్యర్థులు కూడా ప్రత్యర్థులు కూడా శివపాల్ సార్ని పిలిచి మాకు మీరే చెప్పాలి అని అంటున్నారట. వేరే చోట కూడా ప్రత్యర్థులు ఏమంటున్నారంటే, మా ఫ్యాకల్టీ బాగోలేదు, మా సైకాలజీ ఫ్యాకల్టీ బాగోలేదు, శివపల్లి సార్ అయితే బాగుంటుంది, పాపం రావడానికి మాకు శివపల్లి సార్ని పిలుద్దామంటే మరి మా ఫ్యాకల్టీ, మా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఫీల్ అవుతాడేమోనని మేము పిలవలేకపోతున్నాం అని ప్రత్యర్థులు కూడా వేరే వాళ్ళ దగ్గర చెబుతున్నారంటే శివపల్లి సార్ యొక్క క్రేజ్. శివపల్లి ఇప్పుడు ఈనాడు ఉత్తరాంధ్రలో కానీ, రాయలసీమలో కానీ, తెలంగాణలో కానీ శివపల్లి యొక్క శివపల్లి పల్లి శివపల్లి సార్ యొక్క క్రేజ్ ఈ ఆకాశాన్ని ఇటు ఆకాశాన్ని అంటిపోయింది. కారణం ఏంటంటే ఆ విధమైనటువంటి కంటెంట్, ఆ విధమైనటువంటి సబ్జెక్ట్, ఆ విధమైనటువంటి సబ్జెక్టు ప్రజెంటేషన్, ఆ ఈ విధంగా అంటే ముందే చెప్తాడు, నా బుక్ చదివితే అను పబ్లికేషన్లో నేను రాసినటువంటి బుక్ చదివితే ముప్పైకి ముప్పై వస్తాయి, ముప్పైకి ముప్పై రాకుండా ఇరవై ఆరు వస్తే that is your mistake, మీరు సరిగా చదవలేదు, సరిగా అండర్స్టాండ్ చేసుకోలేదు అని అర్థం చేసుకోవాలి, అంతే తప్ప మరొకటి లేదు అనేటటువంటిది శివపాల్ సార్ చెబుతూ ఉంటారు. చూడండి, ఈనాడు పేపర్ ఈరోజు వచ్చిన నేడు టెట్ నోటిఫికేషన్ నాలుగు నుంచి దరఖాస్తు చేయడం, వారంలో మెగా dsc. ఓకే, వైకాపా ఎన్నికల dsc రద్దు. ఎన్నికల dsc ఇచ్చిందండి, ఆరు వందల ఒక పో ఆరు వేల ఒక పోస్టులతో ఎన్నికల dsc ఇచ్చిందండి. మీకు అందరికీ తెలిసే, చాలా ఇచ్చి చాలా ఇబ్బందులు పెట్టారండి. ఇరవై రోజుల dsc, ముప్పై రోజుల dsc, అది ఇచ్చేది కాదు, సచ్చేది కాదు. ఏదంటే చాలా పిల్లల్ని చాలా మందిని ఇబ్బంది పెట్టారు, చాలా మంది డిప్రెషన్ గురయ్యారు, కొంతమంది షుగర్లు బీపీలు కూడా ఆ టైంలో వచ్చింది. ఆ సిలబస్ చదవలేరు. కానీ మీ అదృష్టం బాగుంది, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు మీరు అందరూ కూడా. కాబట్టి మీకు ఎన్నికల dsc రద్దు చేసి మంచి పోస్టులు మీకు అందరికీ కూడా పోస్టులు రావాలి.
dsc ఉత్కంఠ, వయోపరిమితి పోస్టుల సంఖ్య పెరిగైనా, G O one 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 seven రద్దు చేసిన అభ్యర్థుల ఆందోళన బాట, నేడు notification విడుదల. ఈ అన్ని జరిగితే జీవో వన్ వన్ సెవెన్ దరిద్రపు జీవో, అది చీకటి జీవో, ఉద్యోగాలు తగ్గించడం కోసం ఇచ్చినటువంటి జీవో అది. ఈ వన్ వన్ సెవెన్ జీవో ఇది రద్దు అవుతుంది, ఇది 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 రద్దు అయిపోతుంది జీవో. అది రేపో మాపో ఎప్పుడైనా జరగవచ్చు. అదేవిధంగా వయోపరిమితి పోస్టుల సంఖ్య, పోస్టుల సంఖ్య అయితే పెరగవచ్చు, వయోపరిమితి కూడా తెలంగాణ రాష్ట్రంలో నలభై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి andhrapradesh రాష్ట్రంలో కూడా నలభై నాలుగు లేదా నలభై ఆరు నలభై ఆరు అడుగుతున్నారు. కానీ నలభై ఆరు అడిగితే పది సంవత్సరాలు పెంచాలంటే యాభై ఆరు సంవత్సరాలు, యాభై ఆరు సంవత్సరాలు ఒకవేళ రెండు సంవత్సరాలు అప్రెంటిస్ పీరియడ్ పోతే యాభై ఐదు సంవత్సరాలు మరి ఎప్పుడు అతను చేసేది? అక్కడ తేడా వస్తుంది, అక్కడ తేడా వస్తుంది. మొత్తం మీద వయోపరిమితి అనేటటువంటి ఎంతో కొంత పెంచుతారు. అది ప్రభుత్వం కొన్ని కొన్ని వర్గాల వారు హామీ కూడా ఇచ్చారు కాబట్టి వయోపరిమితి పెంచడానికి అవకాశం ఉంది. ఎవరైతే నలభై రెండు దాటి నలభై మూడులో అడుగు పెట్టారో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ మీరు నలభై నలభై రెండులో ఎండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు మన ఫిబ్రవరిలో అప్లై చేసుకుంటే మీకు ప్రాబ్లం లేదు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఫీజు కట్టాల్సింది. అప్లై చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఫీజు కట్టాల్సింది. ఎవరైతే కొత్తగా అప్లై చేస్తా చెయ్యాలి అనుకుంటున్నారో dsc కి, టెట్లో క్వాలిఫై అయ్యి టెట్లో పాస్ అయ్యి కొత్తగా అప్లై చేస్తున్నారు లేదా ఇంతకుముందు అప్లై చేయకుండా మరలా అప్లై చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారు మాత్రం ఫీజు పే చేయాలి కొత్తగా చేసి. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, మీకు అన్నీ మంచి జరుగుతుంది. ఈ విధంగా మంచి notification. ఇంకా ఏ ఏ జిల్లాలో కూడా కొన్ని జిల్లాలు తక్కువ పోస్టులని, కొన్ని జిల్లాలో ఎక్కువ పోస్టులని, ఇవన్నీ కూడా ఎలాంటి సమస్య లేవు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చేటప్పటికి ఎస్జిటి అంటే మామూలే, బాగానే ఉండే పోస్టులు. ఎస్ఏ ఫస్ట్ ప్లేసు సోషల్ ఉంది, ఎస్ఏ సెకండ్ ప్లేసు ఇంగ్లీష్ ఉంది, third place maths and P S ఉంది, ఫోర్త్ ప్లేసు బయాలజీ ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ప్లేస్ తెలుగు ఉంది. మీకు పోస్టులు అఫీషియల్గా వచ్చిన తర్వాత నేను డిస్ప్లే చేస్తాను పోస్టులు, ఏమేమి పోస్టులు అని, ఎన్ని ఎన్ని ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, ఏ సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి అనేది నేను డిస్ప్లే చేస్తాను నెక్స్ట్ వీడియోలో. కాబట్టి ఈ విధంగా మన సోషల్ మీకు ఇప్పుడు సోషల్ టెన్త్ క్లాస్ వరకు మార్కెట్లో బుక్స్ మన దగ్గర ఉన్నాయి, తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇంటర్ వచ్చేటప్పటికి జాగ్రఫీ, అదేవిధంగా హిస్టరీ, నెక్స్ట్ సివిక్స్, నెక్స్ట్ ఎకా ఎకనామిక్స్, ఈ సబ్జెక్టులు ఇంటర్మీడియట్ నుంచి వస్తాయి. Thank you.